హాయ్ అండి, మా కాలనీలో అమ్మవారిని నిలుపుకున్నాము. అమ్మవారి కోసం gajula mala తయారు చేయాలనుకుంటున్నాను. దానికోసం 3 రంగులు 11 డజన్ల గాజులు ఈ విధంగా తీసుకున్నాను. అమ్మవారికి మట్టి గాజులు చాలా ఇష్టం కదా, అందుకోసమని దారం తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఈ విధంగా చక్కగా పసుపు రాసుకుని ఒకే వరుస కాకుండా 5 కానీ 3 కానీ వరుసలు తీసుకుంటే గట్టిగా ఉంటుంది కదా, అందుకోసమని ఈ విధంగా వరుసలు తీసుకుని గాజుల్ని అల్లుకుంటున్నాము. మా అమ్మాయి అల్లుతుంది చూడండి, ఏ విధంగా అల్లుతుంది మీకు కూడా చూపించాలి అనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నాను. చాలా బాగుంటుంది gajula mala. చూశారు కదా, ఈ విధంగా ముడి వేసుకోవాలి. ముందుగా 2 ముడులు వేసుకోవాలి. అప్పుడు gajula mala చక్కగా స్టిఫ్గా ఉంటుంది. ముందు కొంచెం దారం కూడా వదులుకోవాలి. అమ్మవారి మెడలో వేసుకున్నప్పుడు ముడి వేసుకోవడానికి కావాలి కదా, అందుకోసమని కాస్త దారం మిగిల్చి ఈ విధంగా కడుతుంది చూడండి. కలర్స్ అయితే 3 ఉండిన ఇంట్లో, అందుకోసమని 3 చేసుకుంటున్నాము. 11 డజన్ల గాజులు తీసుకున్నాము. ఇదిగో చూడండి, అందరికీ gajula mala ఎలా చేయాలో తెలియదు కదా, మాకు కూడా ముందుగా తెలియదు, మేము కూడా తెలుసుకుని చేస్తున్నాము. మీకు కూడా తెలియాలి కదా, తెలియని వాళ్ళకని ఈ వీడియో చేస్తున్నాము. చూశారు కదా, ముందుగా అయితే ముడి వేసుకోవాలి, ఆ తర్వాత అవసరం లేదు. ఈ విధంగా గట్టిగా ఈ విధంగా గుంజుకోవాలి. దారం మందంగా ఉండడం వల్ల దారం కూడా మాలలో ఒక రకమైన అందాన్ని ఇస్తుంది. అల్లిన తర్వాత ఆ దారం కూడా పసుపు రాసినందువల్ల చాలా అందంగా ఉంటుంది. ఇలా గాజు పెట్టుకున్నప్పుడు మన కంఫర్ట్ను బట్టి ఇటు సైడ్ కానీ లేదంటే దారాన్ని అటు సైడ్ కానీ మన అలవాటును బట్టి తిప్పుకోవాలి. ఇటే తిప్పాలి అని లేదు, కొందరికి అటు సైడ్ తిప్పడం కూడా ఈజీగా ఉంటుంది కదా, అందరి చేతి వాటం ఒకేలాగా ఉండదు కాబట్టి ఆ విధంగా కూడా తిప్పుకోవచ్చు. ఈ విధంగా గట్టిగా తిప్పడం వల్ల దారం మందంగా ఉంటుంది కదా, స్టిఫ్గా ఉంటుంది. అంతేకాదు దారం కూడా ఒక రకమైన అందాన్ని ఇస్తుంది. అమ్మవారికి గాజులంటే చాలా ఇష్టం కాబట్టి గాజులు మాల కట్టి వేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా తయారు చేసుకుంటున్నాము. చూశారు కదా ఏ విధంగా కడుతుందో, ఈ విధంగా చక్కగా కట్టుకోవాలి. కొంచెం టైట్గా అనుకోవాలి, లేదంటే లూజ్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మాల పూర్తిగా తయారైపోయిందండి. చూశారు కదా ఎంత బాగా వచ్చిందో, నాకైతే బాగా నచ్చింది. మా అమ్మాయి చక్కగా కట్టింది అనిపించింది నాకు. చాలా అందంగా ఉంది మాల. చూడండి, దారం కూడా మాలలో ఒక అందాన్ని ఇస్తుంది. ఆ పసుపు కలరు చక్కటి కలరు, చక్కగా అందంగా అనిపించింది నాకైతే. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూశారు కదా ఇంత బాగా వచ్చింది. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చూశారు కదా, 11 డజన్లు అని చెప్పాను కదా, చాలా ఫాస్ట్గా అయిపోయింది. 15 మినిట్స్లోనే అయిపోయింది. నాకైతే ఎంత టైం పడుతుందో అనుకున్నాను, చాలా బాగా అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.